Danam Nagender పైన అనర్హత వేటు వేయాలి. శాసనసభ స్పీకర్ ప్రసాద్ కుమార్కు బీఆర్ఎస్ పార్టీ ఫిర్యాదు చేసిందట. పార్టీ మారిన వాళ్ళను రాళ్లతో కొట్టమన్నావు కదా రేవంత్, మరి చేర్చుకున్న నిన్ను ఏం చేయాలి అని కౌశిక్ రెడ్డి ప్రశ్న. వాస్తవమే కదా, పార్టీ మారిన వాళ్ళను రాళ్లతో కొట్టాలి అని అన్నాడు. సో మరి రేవంత్ రెడ్డి పార్టీలలో చేర్చుకుంటున్నాడు. రేవంత్ రెడ్డి గారు నిన్న మాట్లాడుతూ మొన్న మాట్లాడుతూ చెప్పినటువంటి అంశం ఏంటంటే, ఒక గేటు తెరిచినా అని అన్నాడు. నేను నిన్న కూడా చెప్పిన, కుక్కలతోటి పందులతోటి వర్ణించుకుంటే చెప్పిన, ఆ కుక్కల కోసం తెరిచిరా పందుల కోసం తెరిచిరా అని. ఇవాళ చెప్తా ఉన్నా, గేటు తెరిచిరు కదా మీరు, ఆ గేట్లకించి యువతలకించి అవతల పోవచ్చు, అవతలకించి యువతలకు పోవచ్చు, గొర్రెలైనా బర్రెలైనా దొడ్లైనా. మరి ఇప్పుడు రానికి తెరిచిర్రు, మరి వాళ్ళు ఉన్నోళ్ళు కూడా పోతారు. దయచేసి గమనించుకోండి, వచ్చే కాడికి రానిచ్చి కావాల్సిన వాళ్ళు వచ్చిన తర్వాత గేట్లు మూసుకోరి, లేకపోతే మీ దాంట్లో ఉన్న వాళ్ళు బయటికి పోతారు, మీ దొడ్లు ఉన్న వాళ్ళు కూడా బయటికి పోతారు. అప్పుడు ఆమవుతుంది, కుర్చూసిపోతుంది. దయచేసి గమనించాలి, ఎక్కువ గేట్లు కూడా ఎత్తకుర్రి, మోసం అవుతుంది మళ్ళా. సో మొత్తానికి స్పీకర్ గారిని కలిసి మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరైతే గెలిచిన ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారో, కాలేరు వెంకటేష్, బండారు లక్ష్మారెడ్డి, పాడి కౌశిక్ రెడ్డి వాళ్ళందరూ కూడా పోయి మరి దా danam nagender పైన అనర్హత వేటు వేయాలని చెప్పేసి కోరుతూ స్పీకర్ గారికి వినతి పత్రం ఇచ్చారు. మొన్న పోయి నైట్ కలిసినప్పుడు ఏమైంది, ఆరు గంటలకు రారి ఆరున్నరకు అని చెప్పినప్పుడు వీళ్ళు పోయి ఎనిమిదిన్నర దాకా ఉన్నారట. ఎనిమిదిన్నర దాకా ఉంటే వీళ్ళని పట్టించుకోలేదట. వీళ్ళకి ఫోన్ చేసి రేవంత్ రెడ్డి చెప్పి, ఈయనకు ఫోన్ చేసి రేవంత్ రెడ్డి చెప్పినాడు స్పీకర్ గారికి, దళిత స్పీకర్ గారు మీరు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు వస్తూ ఉన్నారు మిమ్మల్ని కలవడానికి, మీరు కలవకండి అని చెప్పడంతో మరి ఆయన ఫోన్ లేపలేదు. పాపం చాలా మంచి వ్యక్తి, చాలా మృదు స్వభావి. ఎవరు ఈ స్పీకర్, మన స్పీకరు చాలా మృదు స్వభావి, పళ్ళు మన ఒక మాట కూడా అననికి రాదు గట్టిగా. అటువంటి వ్యక్తి స్పీకరు, మన స్పీకరు. మరి ఆయన పైన చేతుల్లో పెట్టుకొని, ఆయన చేతుల్లో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు ఆడిస్తున్నటువంటి అంశాలు అయితే చూస్తూ ఉన్నాం. మొన్న కలవలే, మొత్తానికి ఆ వార్తా కథనాంశం అన్ని పేపర్లలో వచ్చేసరికి మరి మొత్తానికి కలిసిర్రు. అంటే ఈ ఈయనే జస్ట్ ఉన్నాడు అంతే, గడ్డం ప్రసాద్ గారు స్పీకర్ గారు జస్ట్ ఉన్నారు అంతే. అంతా ఆడిచ్చేదంతా కథ వ్యూహం వ్యూహకర్త అంతా వేరే వాళ్ళు ఉంటారు. సో మొత్తానికి మళ్ళీ కలువు అన్ని పేపర్లలో వస్తుంది, ఆమవుతుంది. ప్రభుత్వం మీద అంతో ఇంతో కొంచెం మేము ఏదో చేద్దామని చూస్తూ ఉన్నాం, మళ్ళీ అంతా ఒక దెబ్బకు పోతుంది అనగానే మొత్తం కలిసిరు. కలిసిన తర్వాత అప్ప అదేదో వినతి పత్రం తీసుకురు, అదంతా వట్టిదే. ఇక అనర్హత పెట్టలేదు, పాడలేదు. వీళ్ళు వీళ్ళు కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా షోకేజ్ కోసం పోయి ఇచ్చారు. వాళ్ళకు కూడా తెలుసు ఈ షోకేజే, దీనివల్ల అనర్హత ఉండదు, పాడు ఉండదు, మన్ను ఉండదు అని. దయచేసి గమనించాలి, పార్టీ మారేటోళ్ళు మారండి. ఎందుకు అని అంటే మీకు వ్యాపారాలు ఉంటాయి, మీకు సంస్థలు ఉంటాయి, మీరు కూడా ఎదగాలి, మీకు కూడా పిల్లలు ఉంటారు.
మీరు ప్రజల కోసం పనిచేస్తామని మాటలు చెప్పి వచ్చిర్రు, అది చేయరు ఎట్లాగూ, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మీరు పార్టీ మారేటప్పుడు ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో రాజీనామా చేసి ఆ ఎమ్మెల్యే పదవికి ఎంపీ పదవికి రాజీనామా చేసి మీరు పార్టీలు మారండి. ఎవరికి ఏ అభ్యంతరాలు ఉండవు. అప్పటి వరకు మీకు ఓట్లేసి, అంటే ఒక బీఆర్ఎస్ గుర్తు మీద గెలిచిన వాళ్ళకి ఓట్లేస్తే పార్టీ మారిన పార్టీ మారినందుకు బీఆర్ఎస్ కార్యకర్తలల్లో బీఆర్ఎస్ పైన ఉన్నటువంటి కేసీఆర్ పైన ఉన్నటువంటి ప్రేమ ప్రేమ ఉన్న వాళ్ళకు మనోవేదన ఏమి ఉండదు. మేము ఓటు వేసినాం, పార్టీ మారుతున్నాడు, మా ఓటు మళ్ళీ మాకు కల్పించిండు అన్నది ఆ ప్రజలకు ఉంటుంది, ఆ కార్యకర్తలకు ఉంటుంది. అట్లనే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి బొమ్మనో లేకపోతే కాంగ్రెస్ పార్టీ చేకూర్తు బొమ్మనో అవి రెండు చూసి ఎవరికన్నా ఓటేసి గెలిపించుకున్న వాళ్ళు బీజేపీలో పోవాలనుకుంటే, అధికారంలో ఇప్పుడు బీజేపీ ఉంది కాబట్టి బీజేపీలో పోవాలనుకుంటే మీరు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయండి. ఎందుకంటే అవి కేవలం మీ పార్టీ ఓట్లు కావు. అటు రేవంత్ రెడ్డి ముఖం చూసేస్తారు, అటు సోనియా గాంధీ ముఖం చూసేస్తారు, ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి భట్టి గారి ముఖం చూసేస్తారు, అటు కాంగ్రెస్ పార్టీ గుర్తును చూసేస్తారు. మీ పైన పెద్దో గొప్ప ఓ ఐదు శాతమో ఓ రెండు శాతమో మీకు ప్రేమ ఉంటుంది, మీ మీకు ఓటేస్తారు. సో మీరు అప్పుడు రాజీనామా చేసి బీజేపీలోకి పోయారు అనుకో, కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా కార్యకర్తలు ఏమనుకుంటారంటే మా ఓటు హక్కు మళ్ళీ మాకు ఇచ్చేసిండు, ఆయన రాజీనామా చేసిండు, మళ్ళీ మాకు ఎవరిని ఎంచుకోవాలో మాకే మా చేతిలోనే ఉన్నది అని చెప్పేసి ప్రజలకు మీరు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు, ప్రజల తీర్పును గౌరవించిన వాళ్ళు అవుతారు. దయచేసి చేతులెత్తి మొక్కుతా ఉన్నా, మీరు పార్టీలు మారేటప్పుడు రాజీనామాలు చేసి మారుర్రి, ఎవరికి ఏమీ నష్టం లేదు. మహా అంటే ఎన్నికల ఖర్చు అదో ఇదో ఇదో కొంచెం భారం అవుతుండొచ్చు, కానీ మీ భారం కంటే అది పెద్ద భారమే కాదు. రాళ్ల వాన బీభత్సం. రాజన్న సిరిసిల్ల మెదక్ జిల్లాలో వడగండ్ల వాన, ఇండ్ల పైకప్పులు ధ్వంసం అయిపోయినాయట. విద్యుత్ సరఫరాకు బ్రేక్ అంతరాయం కలిగినటువంటి అంశం చూస్తా ఉన్నాం. మరి కొన్ని చోట్ల హైదరాబాద్లో చూసుకున్నా కూడా వాతావరణం కూడా చాలా చల్లగానే ఉన్నది. ఆ వాతావరణ నిపుణులు చెప్తున్నటువంటి అంశం ఏంటంటే తేమతో కూడినటువంటి వాతావరణం అయితే ఉన్నది. దయచేసి కొంచెం అలర్ట్లో ఉండాలి. కొన్ని ప్రాంతాలలో కూడా ఎల్లో అలర్ట్ అయితే ఇచ్చిర్రు, వానలు పడే అవకాశాలు ఉన్నాయి. మరి ఇప్పుడు వేస్తున్నటువంటి పంట దిగుబడికి సంబంధించినటువంటి అంశాలు చూసుకుంటే బొప్పాయి కావచ్చు, మా బొప్పాయి కావచ్చు, వరి కావచ్చు, అదేవిధంగా మామిడి పండ్లు, మామిడికి సంబంధించినటువంటి పంటలన్నీ కూడా ధ్వంసమైనవి. చాలా ఇబ్బంది, రైతులైతే చాలా అవస్థను ఎల్లబోస్తూ ఉన్నారు. ప్రభుత్వం దానిపైన చర్యలు తీసుకొని ఎవరైతే నష్టపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి అట్లీస్ట్ వాళ్ళు పెట్టినటువంటి పెట్టుబడికి సముచిత న్యాయం కల్పించి వాళ్ళని హక్కున చేర్చుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన అయితే ఉంటుంది అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. సాగర్పై ఆంక్షలు, విద్యుత్ కేంద్రాల మరమ్మతులను వారానికి ఒక్కరోజే, పవర్ హౌజుల్లో మూడు నెలల్లోనే పూర్తి చేయాలి, నిర్ణీత సంఖ్యలో సిబ్బందికి అనుమతి, అత్యవసరమైన సమాచారం ఇవ్వాల్సిందే, ప్రమాదాలకు బాధ్యత మాది కాదు, డ్యామ్ పైకి టీఎస్ ఏపీ జెన్కో అధికారుల రాకపోకల ఆంక్షలతో అనుమతులు అని చెప్పేసి వార్తా కథనం అయితే చూస్తూ ఉన్నాం. ఇది నమస్తే తెలంగాణలో కనిపిస్తున్నటువంటి వార్తా కథనం.
ఆటో నడవక పూట గడవక ఆర్థిక ఇబ్బందులతో ఆటో డ్రైవర్ బలవన్మరణం. మూడు ఎకరాల కౌలు తీసుకోగా పంట నష్టం. అప్పులకు తోడుగా ఉపాధి కోల్పోయే మనోవేదన. గడ్డి మందు తాగి గాజుల శంకరయ్య ఆత్మహత్య. భూపాలపల్లి జిల్లా ఇప్పాలపల్లిలో జరిగినటువంటి విషాదం ఇది. తెలంగాణ ప్రభుత్వం వంద రోజుల పరిపాలన జరుగుతున్నటువంటి స్వేచ్ఛావాయువులతో పీల్చుకుంటున్నటువంటి తెలంగాణ ప్రజలు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అన్న మాటకు ఇక్కడ జరిగినటువంటి విషాదం ఇది.